ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
శ్రోతలకు నమస్కారం. చిత్రలహరి కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ఈ వారం అలరించబోతున్న చిత్రం స్వయంవరం. పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరంలో లక్ష్మీ గణేష్ చిత్ర కంబైన్స్ పతాకంపై నిర్మింపబడిన చిత్రం స్వయంవరం. ఈ చిత్రానికి కథ, దర్శకత్వం, చిత్రానువాదం మరియు మాటలు అందించిన వారు దాసరి నారాయణరావు. నిర్మాతలుగా డి రామరాజు, డి విజయరామరాజు గారు వ్యవహరించారు. ఈ చిత్రంలో తారాగణం శేఖర్గా శోభన్ బాబు, ప్రియగా జయప్రద ప్రధాన పాత్రలు పోషించారు. ఇంకా ధర్మారావుగా గుమ్మడి వెంకటేశ్వరరావు, సుబ్బారావుగా రావు గోపాలరావు, రాజశేఖరంగా దాసరి నారాయణరావు, రాజశేఖరం తల్లిగా అంజలీదేవి, రమాదేవిగా రమాప్రభ నటించారు. ఇంకా ఈ చిత్రంలో పుష్పలత, రూప చక్రవర్తి, గౌరీ, సత్యచిత్ర, మాస్టర్ పురుషోత్తం, మాస్టర్ ఫణికుమార్, బేబీ మీనా ఇతర పాత్రలు పోషించారు.
ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది. వీచే గాలుల తాకిడి, సాగే గువ్వల అలజడి, రమ్మని పిలిచే పైబడి.
ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ పొట్టేమో ఎర్రబడ్డది. వీచే గాలుల తాకిడి, సాగే గువ్వల అలజడి, రమ్మని పిలిచే పైబడి. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది. పసుపు పచ్చలోకిలిలో పసుపు కొమ్ము కొట్టినట్టు,
నీ రంగు వాకిలిలో పసుపారబోసినట్టు,
పాదాల పారాణి అద్దినట్టు, పాదాల పారాణి అద్దినట్టు,
నుదుటిపై కుంకుమ దిద్దినట్టు,
ఆకాశం ఎందుకో పచ్చబడ్డది,
ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది.
ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది. వీచే గాలుల తాకిడి, సాగే గువ్వల అలజడి, రమ్మని పిలిచే పైబడి.
ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ పొట్టేమో ఎర్రబడ్డది. వీచే గాలుల తాకిడి, సాగే గువ్వల అలజడి, రారమ్మని పిలిచే పైబడి. ఆకాశం ఎందుకో పచ్చబడ్డది, ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది. పసుపు పచ్చలోకిలిలో పసుపు కొమ్ము కొట్టినట్టు,
నీ రంగు వాకిలిలో పసుపారబోసినట్టు,
పాదాల పారాణి అద్దినట్టు, పాదాల పారాణి అద్దినట్టు,
నుదుటిపై కుంకుమ దిద్దినట్టు,
ఆకాశం ఎందుకో పచ్చబడ్డది,
ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది.
పచ్చ పచ్చని పందిరంతా వేసినట్టు,
విరబోసిన తల నిండా కనకాంబరమెట్టినట్టు,
ఎర్ర నీళ్లు దిష్టి తీసి పోసినట్టు, ఎర్ర నీళ్లు దిష్టి తీసి పోసినట్టు,
కర్పూరం హారతి ఇచ్చినట్టు,
ఆకాశం ఎందుకో పచ్చబడ్డది.
ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది.
వీసే గాలుల తాకిడి,
సాగే గువ్వల అలజడి, రమ్మని పిలిచే పైబడి.
ఆకాశం ఎందుకో పచ్చబడ్డది.
ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది.
స్వయం కృషితో వ్యాపారంలో అభివృద్ధిలోకి వచ్చిన ఇద్దరు బావ బావమరుదులు. వాళ్ళిద్దరి మధ్య ఏర్పడే మనస్పర్ధల వల్ల అప్పటికే ప్రేమలో ఉన్న వాళ్ళ పిల్లలు పడే బాధలు స్వయం కృషి సినిమా ముఖ్య కథాంశం. ఇక ఈ చిత్రం యొక్క పూర్తి కథా సారాంశమేమిటో ఇప్పుడు తెలుసుకుందాం రండి.
ధర్మారావు బావమరిది సుబ్బారావు ఒక అగ్ని ప్రమాదంలో భార్యతో పాటు సర్వస్వాన్ని కోల్పోతాడు. దిక్కుతోచని స్థితిలో ఉన్న సుబ్బారావును ధర్మారావు తన భార్య నగలమ్మి తన వ్యాపార భాగస్వామిగా చేర్చుకుంటాడు. ధర్మారావు కొడుకు శేఖర్, సుబ్బారావు కూతురు ప్రియా చిన్నప్పటినుంచి స్నేహితులుగా ఉంటుంటారు. ధర్మారావు, సుబ్బారావు ఇద్దరూ కలిసి చేసిన వ్యాపారం బాగా కలిసి వచ్చి ఇద్దరూ ధనవంతులవుతారు. కొత్తగా ఏ వ్యాపారం చేసినా కలిసే చేస్తుంటారు. ఏ నిర్ణయమైనా కలిసి మాట్లాడుకుని నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. వారి పిల్లలు పెరిగి పెద్దవారవుతారు. శేఖర్ను వారి తల్లిదండ్రులు చదువు కోసం విదేశాలకు పంపే ఏర్పాట్లు చేస్తారు.
పెళ్లిగాని ఆడపిల్ల వెంట పెట్టుకుని అమెరికా వెళ్ళటం మంచిది కాదేమో అని మీ నాన్న మా నాన్నతో అంటే, మా నాన్న మా అమ్మతో అంటే, మా అమ్మ నాతో అంటే, నేను నీతో అంటున్నాను.
అయితే నన్ను పెళ్లి చేసుకుని తీసుకెళ్ళు.
దాన్ని ఉంది, నాకే అభ్యంతరం లేదు. అయితే ఈ విషయం నువ్వు మీ నాన్నతో చెప్పు. మీ నాన్న మా నాన్నతో చెప్తాడు, మా నాన్న మా అమ్మతో చెప్తాడు, మా అమ్మ నాతో చెప్తే నేను నీతో చెప్తాను.
బాయి అమ్మలు నాన్నలు అవి కాలేదంటే నాకు తెలీదు. నువ్వు బయలుదేరు, నేను తిరగకుండా మా నాన్న తీసుకుని నేను వచ్చేస్తాను.
అదు నెల తిరగకుండా నెల తప్పకుండా.
ప్రియను కూడా పంపించాలనుకుంటారు. కానీ వీసా సమస్యతో పంపలేకపోతారు. తర్వాత శేఖర్ విదేశాలకు వెళ్తాడు. ప్రియా, శేఖర్ ఉత్తర ప్రత్యుత్తరాలు రాసుకుంటూ కలలు కంటూ ఉంటారు.
ప్రియా,
బావా పిలిచావా?
నువ్వు ఎప్పుడొచ్చా?
ఎప్పుడు రావడం ఏంటి? ఎప్పుడు నీ పక్కనేగా ఉంటాను.
పక్కన ఉంటాం కాదు, లోపల ఉండాలి.
సరే, పిలిచావు, గబుక్కుని బయటకు వచ్చాను.
నేనిక్కడా నువ్వక్కడా, కనులిక్కడా కలలక్కడా, మన ఇద్దరి కలలో తీరేదెప్పుడు? ఇంతే సంగతులు చిత్తగించవలెను, ఇంతే సంగతులు చిత్తగించవలెను.
నేనిక్కడా నువ్వక్కడా, కనులిక్కడా కలలక్కడా, మన ఇద్దరి కలలు తీరేదెప్పుడు? ఇంతే సంగతులు చిత్తగించవలెను, ఇంతే సంగతులు చిత్తగించవలెను.
చూపులతో రాశాను నీకు ఉత్తరం, ఊపిరితో చేశాను ప్రేమ సంతకం, చిరుగాలికి అందించాను నీకు ఇమ్మని, కలలోకైనా ఒకసారి రమ్మని.
చూశాను చదివాను నీ జాబు, ఈ చూపుల్లో చదువుకో నా జవాబు. ఇంతే సంగతులు చిత్తగించవలెను, ఇంతే సంగతులు చిత్తగించవలెను.
నేనిక్కడా నువ్వక్కడా,
కనులిక్కడా కలలక్కడా, మన ఇద్దరి కలలు తీరేదెప్పుడు?
ఇంతే సంగతులు
చిత్తగించవలెను, ఇంతే సంగతులు.
చిత్తగించవలెను.
వీళ్ల సంస్థలో పనిచేసే గుమాస్తా దురాశాపరుడు. లంచాలకు ఆశపడి వ్యాపారానికి చేటు తెస్తుంటే ధర్మారావు ఒకసారి అతన్ని తీవ్రంగా మందలిస్తాడు. ఆ గుమాస్తా భార్యను కోల్పోయిన సుబ్బారావుకు తన చెల్లెలి ప్రేమను ఎరగా వేసి మాయమాటలు చెప్పి బుట్టలో వేసుకుంటాడు. బావా బావమరుదుల మధ్య చిచ్చు పెడతాడు. గుమాస్తా ప్రోద్బలంతో సుబ్బారావు తన కూతురు పేర వ్యాపారాలు ప్రారంభిస్తాడు. అవి బాగా కలిసి వస్తాయి. ధర్మారావును ఒప్పించి అతని కొడుకు పేరు మీద కూడా వ్యాపారం ప్రారంభింపజేస్తాడు. కాని అందులో నష్టం వచ్చి వ్యాపారం పూర్తిగా దివాలా తీస్తుంది.
దాంతో లెక్కలు చూసుకుని ఇద్దరూ విడిపోతారు. ధర్మారావు తన సొంత ఇంటిని కూడా అమ్ముకుని ఆ సంస్థ నష్టం పూడ్చవలసి వస్తుంది. విదేశాల్లో ఉన్న శేఖర్ అర్ధాంతరంగా భారతదేశానికి తిరిగి వస్తాడు. తల్లి ద్వారా జరిగింది తెలుసుకుని సుబ్బారావును నిలదీస్తాడు. సుబ్బారావుకు కోపం వచ్చి తన కూతురుకు వేరే సంబంధాలు చూడడం మొదలు పెడతాడు. భార్య సలహాతో ధర్మారావు సుబ్బారావు ఇంటికి వెళ్లి శేఖర్కు ప్రియకు పెళ్లి చేయమని చెబుతాడు. కాని సుబ్బారావు అందుకు అంగీకరించడు. పైగా ఓ జమీందారు కుటుంబానికి చెందిన రాజశేఖరం అనే అతనితో తొందరగా పెళ్లి నిశ్చయం చేస్తాడు. ప్రియ ఎలాగైనా తనను తీసుకెళ్లమని శేఖర్కు ఉత్తరం రాసి తన నౌకరికిచ్చి పంపిస్తుంది. కాని అతను తిరిగి వచ్చేసరికి సుబ్బారావు ఎదురై శేఖర్ ఆమెను అసహించుకున్నాడని అబద్ధం చెప్పమంటాడు. ఆ నౌకర్ అలాగే చెబుతాడు. మనసు విరిగిపోయిన ప్రియ తండ్రి నిర్ణయించిన రాజశేఖరాన్ని పెళ్లి చేసుకుంటుంది. అదే సమయానికి ధర్మారావు గుండెపోటుతో మరణిస్తాడు. కర్మకాండలు జరిపించిన వెంటనే ప్రియ ఇంటికి వెళ్లిన శేఖర్ నౌకరు ద్వారా జరిగిన విషయాన్ని తెలుసుకుని బాధపడతాడు. ప్రియ భర్త రాజశేఖరం విలాసప్రియుడు. మొదటి రాత్రి ఇంటికి రాడు. తనకున్న అలవాట్ల గురించి, సంబంధాల గురించి బాహాటంగా ప్రియతో చెప్పి ఆమెకు కూడా ఇష్టమైతేనే కాపురం చేయమంటాడు. తల్లి బలవంతం మీదనే పెళ్లి చేసుకున్నానని చెబుతాడు. ప్రియకు మాత్రం ఇంకా శేఖర్ కళ్ళలోనే మెదులుతూ ఉంటాడు. ప్రియ ఇంట్లో పనిచేసే టీచర్ రమాదేవి సాయంతో శేఖర్ ప్రియను కలిసి నిజం చెప్పాలనుకుంటాడు.
ముసుగేసిన మబ్బులలో, మసకేసిన పరదాలలో, దాగి దాగి ఉన్న జాబిల్లి ఒకసారి నువ్వు రావాలి, ఒక మాటనే చెప్పాలి, నీతో మాట చెప్పిపోవాలి. ఆహా ఆ ఆ ఆ.
కాని ప్రియ ఇంకా అతని పట్ల ద్వేషంతోనే ఉంటుంది. రమాదేవి శేఖర్ నుంచి నిజం తెలుసుకుని ప్రియకు చేరవేస్తుంది. రమాదేవి ఎలాగైనా వాళ్ళిద్దరూ కలుసుకుని మాట్లాడుకునేలా చేయాలని ప్రయత్నిస్తూ ఉంటుంది. కాని కుదరదు.
గాలివానలో వాన నీటిలో, గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. గాలివానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఓ ఇది హోరు గాలి అని తెలుసు, అటు వరద పొంగు అని తెలుసు. ఇటు హోరు గాలి అని తెలుసు, అటు వరద పొంగు అని తెలుసు. హోరు గాలిలో వరద పొంగులో సాగలేనని తెలుసు. అది జోరు వాన అని తెలుసు, ఇవి నీటి సుడులని తెలుసు. అతి జోరు వాన అని తెలుసు, ఇవి నీటి సుడులని తెలుసు. జోరు వానలో నీటి సుడులలో మునగ తప్పదని తెలుసు. అయినా పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. ఓ ఇది ఆశ నిరాశల ఆరాటం, అది చీకటి వెలుగుల చెలగాటం. ఇది ఆశ నిరాశల ఆరాటం, అది చీకటి వెలుగుల చెలగాటం. ఆశ జారిన వెలుగు తొలగిన ఆగదు జీవిత పోరాటం. ఇది మనిషి మనసుల పోరాటం, అది ప్రేమ పెళ్లి చెలగాటం. ఇది మనిషి మనసుల పోరాటం, అది ప్రేమ పెళ్లి చెలగాటం. ప్రేమ శకలమై మనసు వికలమై బ్రతుకుతున్నదొక శవం. అయినా పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం, తీరమెక్కడో గమ్యమేమిటో తెలియదు పాపం, తెలియదు పాపం.
ఇదంతా తెలుసుకున్న రాజశేఖరమే ఇద్దరూ కలుసుకునేలా చేస్తాడు. వాళ్ళిద్దరూ విడిపోవడానికి అందరూ ఎలా కారణమయ్యారో వివరించి ఇద్దర్నీ పెళ్లి చేసుకోమంటాడు. కాని సాంప్రదాయానికి వ్యతిరేకంగా పెళ్లి చేసుకోవడానికి ప్రియ ఇష్టపడదు. చివరకు రాజశేఖరం ఆత్మహత్య చేసుకుని చివరి కోరికగా శేఖర్ ప్రియలను పెళ్లి చేసుకోమని కోరడంతో కథ ముగుస్తుంది.
హరివిల్లు పొదరిల్లు చుక్కలు ఆకాశం, హరివిల్లు పొదరిల్లు చుక్కలు ఆకాశం, అన్నీ అందరి కోసం, నువ్వన్నది నా కోసం, నేనున్నది నీ కోసం. సిరిమల్లి జాబిల్లి దిక్కులు ఆకాశం, అన్నీ అందరి కోసం, నువ్వన్నది నా కోసం, నేనున్నది నీ కోసం.
తలిరాకులు మొగ్గలుగా, చిరు మొగ్గలు పువ్వులుగా, అవి నీ చిరునవ్వులుగా మారేను.
నెలవంకే జాబిలిగా, జాబిలి వెన్నెలగా, అది నీ కొన చూపులుగా తోచేను.
నీ చూపులలో నా నవ్వులలో మధురిమలే పెరిగేను.
సిరిమల్లి జాబిల్లి దిక్కులు ఆకాశం,
అన్నీ అందరి కోసం, నువ్వన్నది నా కోసం, నేనున్నది నీ కోసం.
ఇక ఈ చిత్రం పాటల కోసం దాసరి నారాయణరావు, రాజశ్రీ సాహిత్యం అందించగా సత్యం స్వరకల్పన చేశారు. S P Balasubrahmanyam, P Susheela, K J Yesudas, S Janaki పాడిన ఈ చిత్రంలోని పాటలన్నీ బహుళ ప్రజాదరణ పొందడమే కాకుండా నేటికీ శ్రోతల నోళ్లలో నానుతూనే ఉన్నాయి.
పసుపు పచ్చలోకిలిలో పసుపు కొమ్ము కొట్టినట్టు,
నీలి రంగు వాకిలిలో పసుపారబోసినట్టు,
పాదాల పారాణి అద్దినట్టు, పాదాల పారాణి అద్దినట్టు,
నుదుటిపై కుంకుమ దిద్దినట్టు,
ఆకాశం ఎందుకో పచ్చబడ్డది,
ఆ నడుమ బొట్టే ఎర్రబడ్డది.
పచ్చ పచ్చని పందిరంతా తాంబూలం వేసినట్టు,
విరబోసిన తల నిండా కనకాంబరమెట్టినట్టు,
ఎర్ర నీళ్లు దిష్టి తీసి పోసినట్టు, ఎర్ర నీళ్లు దిష్టి తీసి పోసినట్టు,
కర్పూరం హారతి ఇచ్చినట్టు,
ఆకాశం ఎందుకో పచ్చబడ్డది,
ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది.
వీసే గాలుల తాకిడి,
సాగే గువ్వల అలజడి రమ్మని పిలిచే పైబడి,
ఆకాశం ఎందుకో పచ్చబడ్డది.
ఆ నడుమ బొట్టేమో ఎర్రబడ్డది.
ఇది ఈనాటి చిత్రలహరి. వచ్చే వారం మరో ఆణిముత్యం లాంటి చిత్రంతో మిమ్మల్ని అలరిస్తుంది చిత్రలహరి కార్యక్రమం.